ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 13వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మనము దేవుని ఆలయము. మనము దేవుని ఆలయము. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 20వ వచనం. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహింపరచుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మనం విలువ పెట్టి కొనబడిన వారమని దేవుని వాక్యంలో పౌలు భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. యేసు ప్రభు అనే ఆయన రక్తం, విలువైన రక్తాన్ని శిలువలో మన కోసం చిందించి కార్చి ఆ రక్తంతో మనల్ని కడిగి ఆయన బిడ్డలుగా మనల్ని విలువైన వారుగా చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మొదటి కొరింథీ 6వ అధ్యాయం 20 వచనంలో మీరు దేవుని కొరకు కొనబడినందున మీ శరీరంతో దేవుని మహింపరచాలి. ఎందుకంటే దేవుడు మీకు ఒక ధర చెల్లించి మిమ్మల్ని స్వతంత్రంగా చేశాడు. మీ శరీరం దేవునికి చెందింది. మీరు దేవుని చే క్రయధనంతో ఒక ధరతో కొనబడ్డారు. అంటే దేవుడు మిమ్మల్ని తన సొంతంగా చేసుకున్నాడు. అందుకే మీ శరీరం ద్వారా మీరు దేవుని గౌరవించాలి, మహింపరచాలి. ఈ వచనం శారీరక పాపాలను, ముఖ్యంగా వ్యభిచారణ మానుకోవాలని చెప్పిన మొదటి కొరింథీ 6వ అధ్యాయం 18వ తర్వాత ఈ వచనం వస్తుంది. మీ శరీరాన్ని దేవునికి పవిత్రమైన ఆలయంగా భావించి దాన్ని ఆయనకి అంకితం చేయాలని పౌలు భక్తుడు బోధిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మరి బలవంతుడైన సంసోను ఎదిగినప్పుడు దేవుడు అతను ఆశీర్వదించినాడు. ఒకనాడు అతను ఆ కొదమ సింహం ఎదుర్కొన్నాడు. అతని చేతిలో ఏమీ లేకపోయినాను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దాన్ని చీల్చాడు. మరొకసారి ఫిలిష్తీయులు అతను పట్టుకొని రెండు క్రొత్త తాళ్ల చేతాన్ని అతన్ని కట్టి తీసుకుని పోయారు. కానీ యెహోవా ఆత్మ అతని మీద బలంగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జనపనార వలె ఆయన. అదేవిధంగా అతని శత్రువుల ఎదుట యెహోవా అతని చేతులను బలపరచును వచ్చాను. కానీ ఆ సంసోను దేవుని మార్గం నుండి తప్పిపోయి ఆ ఒక స్త్రీతో అపవిత్రమైన సంబంధం పెంచుకున్నాడు. అతని శత్రువులైన ఫిలిష్తీయులు దీని గురించి తెలుసుకొని వారు ఆ స్త్రీ వద్దకు వెళ్ళి అతను బలం వేలుకున్న రహస్యాన్ని తెలుసుకోమని చెప్పారు. మరి సంసోను కూడా తన మూర్ఖత్వం ద్వారా దేవుడు అతనికి ఇచ్చినటువంటి బలాన్ని కోల్పోయాడు. దేవుని ఆత్మ అతని మీద నుండి తీసివేయబడినప్పుడు అతను దేవుని అభిషేకాన్ని కూడా కోల్పోయాడు. దేవుని బిడ్డ, మన శరీరం దేవుని ఆలయమైనది. దేవుడు మన శరీరంలో నివసించున్నాడు. దాన్ని మనం మన పాప కార్యాల ద్వారా ఆ అపవిత్రపరచుకున్నట్లయితే సంసోను వలె మనం కూడా దేవుని ఆత్మను పోగొట్టుకునేదాము. ఎవరైతే దేవుని ఆలయం నాశనం చేసినట్లయితే దేవుడు వారిని నాశనం చేస్తాడు. దేవుడు నివసించే ఆలయంగా ఉండే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక మనమే దాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. మనమే దేవుని ఆలయము కనుక దేవుని బిడ్డారా, మనము విలువ పెట్టి కొనబడినటువంటి వారు, యేసు ప్రభు ప్రశస్త రక్తం ద్వారా మనం కొనబడినటువంటి వారు. ఆ విలువైన రక్తాన్ని బట్టి మన ప్రభుని ఎంతగానో స్తుతించి మన దేహం ఆయిందని ఆయన ఆలయమని గ్రహించి పరిశుద్ధతతో ఎంతో జాగ్రత్తతో భయంతో రక్షణ భయంతో వణుకుతో మన రక్షణ కొనసాగిస్తూ ప్రభు మహిమార్థం జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. అవును తండ్రి, మేము నీ ఆలయమే ఉన్నామని నీ వాక్యం చూస్తున్నాం తండ్రి. అవును ప్రభా, పరిశుద్ధంగా పవిత్రంగా మమ్మల్ని మేము కాపాడుకుంటూ ఈ లోక అపవిత్రత నుంచి ప్రతి విధమైనటువంటి ఆ మరి పాపము నుంచి మేము వైదొలగి మీకోసం మేము ఆలయంగా జీవించడానికి సహాయం చేయండి తండ్రి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించి వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేసి వారి యొక్క ప్రతి అవసరత మీరు తీర్చండి ప్రభా. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెడ్డి బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతేనైనా మరి సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి ఉన్నారో ఇప్పుడే మీరు కనికరించండి. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి మా తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికివాడలు ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచర్యను దీవించి నీ దీనదాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. అద్భుతాలు చేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక, అద్భుతాలు జరుగునుగాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్ర సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను రక్షించుకోండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీను సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.